Kathamanjari జూలై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. Kathamanjari నిర్వహించిన కథల పోటీల్లో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ సీనిగాడి పెళ్లి. కలం రాపాక కామేశ్వరరావు, గళం భువనపల్లి రంగనాథం. సీత కట్టాలి సీతవే, సీనిగాడి కట్టాలి సీనిగాడివి. సీనిగాడి పెళ్లి కట్టాలు చెప్పుకుంటే శాంతాడంతా. మా సీనిగాడు మీకు తెలుదు కదా, మా ఊరు అదేనండి, నేలకట్టినూరికి అందగాడండి. మా ఊళ్ళో నల్ల కళ్ళద్దాలు ఎట్టుకున్నాడు ఆడొక్కడేనండి. సినిమా స్టార్ లెక్క ఉంటాడు. ఆడికి పెళ్లి చేయడానికి నానా కట్టాలు పడ్డామండి. మగోడికి పెళ్లి కట్టాలేటి అని కొట్టి పారేకండి. ఫస్ట్ తొలిత పిల్ల దొరకాల, ఆ తర్వాత వాళ్ళ అయ్యా వాళ్ళ అమ్మ ఒప్పుకోవాలా, ఆ తర్వాత వాళ్ళ అన్న వదిన ఇంకా అప్ప బావ వీళ్ళందరూ ఒప్పుకుంటే ఆ పిల్ల ఒప్పుకోవాలా, ఆ తర్వాత పిల్ల తల్లి తండ్రి ఇంకా వాళ్ళ తరపున వచ్చిన వాళ్ళు అందరికీ సీనిగా నచ్చాల. ఇది విషయం. ఆడి పెళ్లి సూపులు కంటి సూపులతో ప్రారంభం. మా సీనిగాడికి వయసు రాగానే నలుగురు గుంటల మీద కన్నేశాడు. తొలిత అల్లోలి బోడిని కాడ స్థానంకి వెళ్ళినప్పుడు రాముల్ని చూసి ఐసైపోనాడు. రాములు, నీవంటే నాకు మనుసే అన్నాడు. నన్ను మనవాడతావా అని అడిగింది. ఓసేసి అలాగడిగేసినావేటి, ఎలా కనపడుతున్నాను? అయినా మా అయ్యా అమ్మ చచ్చిపోయినారేటి, వాళ్ళు చూసుకుంటారు అన్నది రాములు. రాములు జవాబే ఎట్టమనుకుని రేపు మా అయ్యను పంపిస్తానే మీ ఇంటికే అన్నాడు సీనిగాడు. ఏమో నాకేటి తలదో అని బొంగమూత ఎట్టింది రాములు. తెల్లారితే లచ్చివారం మంచిదేనరా అయ్యా, నీవు అమ్మ కలిసి వెళ్ళి ఆ పిల్ల సంగతి తేల్చేయండి అన్నాడు సీని. ఓ తొందరేనికిరా, అలాగైతే మనకి అసువు కొట్టేస్తారు, నాలుగు రోజులు పోనీ వెళ్దామా అన్నాడు రాజుగాడు. అదేనండి సీనిగాడు అయ్యా. కింద మీద వేసి ఎలాగైతేనే రాజుగాడిని ఒప్పించాడు సీని. తెల్లారగానే పకాలన్నం తిని సోంపేట మాడుగులోని కొట్లో కొన్న లంక పొగాకు సుట్ట వెలిగించి గుప్పు గుప్పుమని పొగదులుకుంటూ రాములింటికి బయలుదేరాడు రాజుగాడు. ఒలిగాడు అదే రాముల తండ్రి, ఆడు కూడా పకాలి తినేసి అరుగు మీద కోకున్నాడు. బరంపురం నుండి కొని తెచ్చిన నాడిమైన గుంటూరు పొగాకుతో నేసిన పెద్ద సుట్టం తీసి వెలిగించాడు.
రాజుగాడు ఈ విషయం చెప్పగానే, మీ పిల్లడి ఏడు చేస్తున్నాడు, ఇటన చదివాడా అంటూ అడిగాడు. పదో తరగతి దాకా చదివాడురా, పాస్ అవలేదు. ఏ ఉద్యోగం చేస్తాడు? పెద్ద చదువులోళ్ళకే ఉద్యోగం లేదు, ఈడికేటవుతుందిరా. మరి మా పిల్లని ఎలాగ పెస్తాడు? మనమేటి చదువుకున్నావురా ఒరే ఒలిగా, మరి మనం పెళ్ళం పిల్లల్ని పెంచుకోలేదా? మనం చదువు లేకపోయినా కూలి చేసుకొనైనా పిల్లల్ని పెంచగలమని ధీమారా. ఆ తాకత్తు కూడా మాకున్నది. ఇప్పుడు మీ ఓడికి, అదే మీ సీనిగాడికి చిన్నపిల్లప్పుడే ఈ స్కూల్ చదువుకు పంపావు. మన రైతు వారి పని ఏటి నేర్పలేదు. అటుగాక ఇటుగాక అయిపోయాడు. మా పిల్ల కట్టం తిని బతుకుతాడేట్రా మీ ఓడు? ఓస్ పుసుక్కుని అలాగనేసినవేట్రా? నాకు ఎకరా కొబ్బరి తోట, ఎకరా పల్లం ఉన్నదిరా. కొబ్బరి తోట నుంచి దింపుకి ఐదేళ్ళు లెక్కన సంవత్సరానికి ఆరు దింపులకి మొత్తం కలిపి ముప్పై ఏళ్ళు వస్తాయిరా. పల్లం భూమిలో పండిన గింజలు వాళ్ళ తిండికి సరిపోవేట్రా. మరి మీ పెద్దోడికేం వాటా ఇయ్యవా? ఆడి వాట ఆడు ఎప్పుడో పట్టుకెళ్ళిపోయాడురా. పారాగతులు కూడా అయిపోయాయి. ఆడపిల్లకు కూడా పెళ్లి చేసేసాము, దానికి ఇవ్వాల్సింది ఇచ్చి పంపించేసాము. సరే కానీ మా అమ్మిని అడిగే చెప్తానులే. ఇలాగ నడిచాయి మాటలు. రెండు రోజులు వెళ్ళిపోయినా ఏ విషయమో జవాబు రాలేదు ఒలిగడి కాడి నుంచి. సీనిగాడు మా షడ్డ ఇదైపోయినాడు. ఉలుకు పనుకు లేదు, నూతికాడ రాములు కనపడలేదు. ఆరా తీస్తే ఇచ్చాపురం వాళ్ళ పెద్దమ్మింటికెళ్ళిందని తెలిసింది. పర్నేదురా, నిన్న మీ పెద్దయ్య కూతురు నచ్చిమి వైజాగ్ నుండి కబురెట్టింది మన ఊరి పేరుగాడితోటి. దద్దా, మా ఆడబొట్టి పెళ్ళికి రెడీగున్నది, మన సీనీకి సరిపోతుంది, ఇట్ట ఉంటే చూసుకోటానికి రాయండి అని అన్నాడు రాజుగాడు. అన్నట్టు ఫోటో కూడా పంపిందిరా పేరుగాడితోటి. నువ్వు ఫోటో చూసి ఊ అను, రేపే ట్రైన్ ఎక్కి బయలుదేరి వెళ్దామా అన్నాడు సీనిగాడితో. సీనిగాడికి మాత్రం రాముల మీదే మనసు. ఊహు అనాలని ఉంది కానీ సరే ఓసారి వైజాగ్ చూసినట్టుంటుంది అనుకుని తండ్రికి సరేనయ్యా అన్నాడు. తెల్లారి రైలు బండి ఎక్కి వైజాగ్ వెళ్ళారు తండ్రి కొడుకులు ఇద్దరు లక్ష్మింటికి.
ఏమే లక్ష్మి, ఆ పిల్ల ఎక్కడుంటుంది? ఇక్కడే దద్దా, మా అత్తమామ దగ్గర ఉంటుంది. మేము ఏరేగున్నాం. ఐదు నిమిషాల్లో ఆ పిల్ల మా అత్తమామతో కలిసి వచ్చేస్తుంది. రాజుగాడు ఎలాగైనా ఈ సంబంధం సెటిల్ చేసేసుకుందాం అనుకుంటున్నాడు. వైజాగ్ సంబంధం ఇంతదాకా మా ఊర్లో ఎవరూ చేసుకునేది మరి. అది గొప్పగా ఉంటుంది కదా రాజుగాడికి. పోతే పట్టణం పిల్ల కదా, మంచి ఫ్యాషన్ మీద ఉంటుంది అని ఆడి ఆలోచన. లక్ష్మి అత్త మామ పిల్లని తీసుకుని వచ్చారు. పిల్ల కొంచెం రంగు తక్కువైనా ఫ్యాషన్ మీద ఉన్నది. ఈ మధ్యనే పదో తరగతి పాస్ అయిందంట. సీనిగాడి విషయాలు నచ్చిమి మీకు చెప్పుంటుంది, ఇంకా అడగడానికి ఏమీ లేవు అని రాజుగాడు ఆడి చేతికున్న ఉంగరం తీసి పిల్ల తండ్రి చేతిలో ఎట్టి, ఈ ఆల్టి నుంచి పిల్ల మాది అని ఒప్పందం చేసేసుకున్నట్టు అనేశాడు. సీనుగాడు ఏమీ మాట్లాడలేదు. మర్నాడు పెందిలికాడ ఇంకో బండి పట్టుకుని మా ఊరు వచ్చేసినారు. ఈ విషయం పూరిళ్ళకి అగ్గి అంటుకున్నట్టు నిమసాల్లో ఊరంతా వ్యాపించేసింది. కానీ సీనిగాడికి మాత్రం రాములు మీది మనసు పోలేదు. అయ్య గాబరాపడి ఆ వైజాగ్ పిల్లని ఖాయం చేసిన విషయం వాళ్ళన్న నర్సిగాడికి చెప్పాడు. ఆ రోజు సంధ్యాలకి సీనిగాడన్న నర్సిగాడు వచ్చాడు వాళ్ళ ఇంటికి. ఏట్రాయ్యా, తమ్ముడికి ఇట్టం లేకుండా ఆ వైజాగ్ పిల్లని ఖాయం చేసుకొచ్చేసావట అన్నాడు రాజుగాడితో. పిల్ల బంగారం అశ, నీకేటి తెలుసురా వైజాగ్ పిల్ల మజాక ఎంత ప్యాసనో, నీ ఒక పాలి వెళ్ళి చూసిరారా నీకే తెలుస్తుంది అన్నాడు రాజుగాడు. అది కాదురా, ఆడికిట్టం లేదంటున్నాడు కదా అన్నాడు నర్సిగాడు. ఇంతలోపు నర్సిగాడు పెండు ప్రకాష్ గాడు వచ్చాడు అక్కడికి. రేపు పని మీద వైజాగ్ వెళ్తున్నాను రా నర్సి, నువ్వు కూడా రా, ఆ పిల్లని చూసొద్దామా అన్నాడు ప్రకాష్ గాడు. రుచి లేని కూరకి నోరెంగిలు ఎందుకురా ప్రకాషు అన్నాడు నర్సిగాడు. ఆ ఉంగరం ఎక్కడో పడిపోయిందనుకుని వదిలేరా అయ్యా అన్నాడు ఆ అయ్యతో.
సీనిగాడి పెళ్లి కథ మళ్ళా ముందుకొచ్చింది. రాములు ఇచ్చాపురం నుంచి ఇంకా రాలేదు. సరే, సీనిగాడు నలుగురు గుంటల మీద కన్నేశాడు అన్నాను కదా. ఇంకో గుంట పేరు జానికి. ఒకరోజు పొద్దున్నే పొలం గొట్టు దగ్గర యాతాం పట్టుకుని నీళ్లు తోడుతున్న జానకి దగ్గరికి వెళ్ళాడు. ఏమే జానకి, ఎలాగున్నావే? నీకే బాగుంటావులే, నీది నవ్వు ముఖమే, ఎప్పుడు నవ్వినట్టే ఉంటావు అన్నాడు సీని. ఏట్రా సీని, పొద్దునే మొలగ చెట్టు ఎక్కిచ్చేస్తున్నావు, ఇంకెవరు దొరకలేదా నీకు? ఏటి సంగతి? అది కాదే, నువ్వు గువ్వ పిట్టలాగుంటావే, నిన్ను చూసినప్పుడల్లా నాకు మా సెడ్డ ఇదైపోతుంది. ఏటైపోతుంది? ఒళ్ళు కొవ్వెక్కితే అట్టాగే ఉంటుంది. మూడు పూటలు ఫుల్లుగా తినేసి చెరువు గట్టకాడ పొలం గట్టుకాడ కాస్తే అలాగే ఉంటుంది. ఒళ్ళోంచి ఏదైనా పని చేస్తే బాగుంటుంది. అదేటే అలాగనేసినావు? నేను చదువుకున్నోడ్నే, నాకేటి తక్కువ? గై సరి, ఉద్యోగం వస్తుందా? కలకటేరా నీ చదువుకి? ఓసే, నీ నోటిలో నోరెట్టడం నాది బుద్ధి తక్కువే, పచ్చి మిరపకాయలాడదానివే నువ్వు అని వచ్చేసాడు. మూడో గుంటండి వరలక్ష్మి అండి. వరలక్ష్మిది మా పక్కన గుంటల గుమ్మి. మా ఊరి సిలిమి వాళ్ళు పుష్ప సినిమా చూడడానికి వచ్చినప్పుడు సీనిగాడు చూశాడు. పిల్ల బాగున్నట్టు అనిపించింది. ఆ తర్వాత ఎల్లమ్మ జాతరలో చూసి వెనకెనక తిరిగాడు, మాట కలిపాడు. ఇప్పుడు ఆ పిల్లకి మనువు కోసం అడగమని ప్రకాష్ గడికి చెప్పాడు. ఒరే ప్రకాష్ అన్నా, గుంటల గుమ్మిలో శ్రీరాములు నీ దోస్తే కదా, ఆడి చెల్లి వరలక్ష్మికి నా కోసం అడుగురా అన్నాడు సీని. అలాగేనరా అన్నాడు ప్రకాష్. ప్రకాష్ గడికి మా చుట్టుపక్కల నాలుగైదు గ్రామాల్లో మంచి పేరున్నదండి. ఎమ్మెల్యే గారి వెనకమాల తిరుగుతుంటాడండి. వరలక్ష్మి అన్న శ్రీరాములు గాడికి ప్రకాష్ గాడికి మంచి దోస్తి అండి. వారం రోజుల్లోపు ప్రకాష్ గాడు పెళ్లి సూపులకు రెడీ చేసేసాడు. పెళ్లి సూపుల్లో సీనిగాడు వరలక్ష్మి వేరే గదిలో కూకుని మాట్లాడుకున్నారు. వరలక్ష్మి, నీవు పుసపలో సీవలి లేకుంటావే, ఊ అంటే మనం పెళ్లి చేసేసుకుందామే అన్నాడు సీనిగాడు. మా అన్న ఇట్టమే నా ఇట్టం అని చెప్పింది వరలక్ష్మి.
ఓరే సీని, నీకు ఏమీ ఉద్యోగం లేదు కదా, ఏదైనా వస్తే సూదురా. నీవు పది పేసయ్యావంటే నీకు గ్రామ కార్యాలయంలో మన ప్రకాష్ గారు ఎమ్మెల్యేకి చెప్పి వాలంటీర్ ఉద్యోగం ఇప్పిస్తాడంట, అప్పుడే మీ పెళ్ళిరా అని శ్రీరాములు కండిషన్ పెట్టేసినాడండి. మనోడు పది పాస్ అవ్వడం అంటే ఈజీ అనుకున్నారా? ఆడికి అన్ని పేపర్లో గుండుసున్నాలే. శ్రీరాములు గాడు ఊహు అనేసినట్టే. మరి నాలుగో గుంట పార్వతి. సీనుగాడు పది చదువుతున్నప్పుడు మా పక్కనున్న ఇంకో ఊరు దెమ్మలూరు చుట్టాల పెళ్ళికెళ్ళాడు. అక్కడ చూశాడు. పెళ్లిలో ఆ పిల్లతో ఎకటాలు పరేష్కాలు ఆడాడు. పిల్ల మా చక్కగా ఉంటుంది, అచ్చం సిలిమీలో సమంత లెక్క. మనసులో ఒక మూలున్నది ఆ పిల్ల కూడా. ఇప్పుడు ఒక మాట అడుగుదామని సీనుగాడు నేను కలిసి దెమ్మలూరు చుట్టాలింటికి వెళ్ళి ఆ పిల్ల కోసం ఆరా తీసామండి. ఆ పిల్లకి కిందటి నెలే పెళ్ళైపోనాది, మొగుడికి గవర్నమెంట్ ఉద్యోగం అట అని చుట్టాల పిల్లడు చెప్పాడు. ప్రతి ఆడపిల్లకి ఉద్యోగం ఉన్న మొగుడే కావాలట. మరి మనలాటోళ్ళకి పెళ్ళిళ్ళు అవ్వవురా అని తెగ బాధపడ్డాడు సీని. ఈలోపు రాములకి ఇచ్చాపురంలో వాళ్ళ పెద్దమ్మ ఏదో సంబంధం చూస్తున్నదని సీనిగడికి తెలిసిందండి. ఏడు శాతమా అని అడిగాడండి నన్ను. చుట్టూ తిరిగి మళ్ళా రాముల దగ్గరకు వచ్చిందండి మనోడి పెళ్లి కథ. అటో ఇటో తేలిపోవాలరా అన్నాడు. తొందరేనికిరా, ఇంకో పిల్లని చూదులేరా అన్నాను. పద ఇచ్చాపురం వెళ్దామా అన్నాడండి. రాములు ఎక్కడుంటుందో అడ్రస్ ఎట్టాగ పట్టుకుంటావు అని అడిగానండి. నోరుంటే ఊరు కరువా, పదరా అన్నాడండి. మరుసటి నాడు పుష్ప సిలిమీలో అల్లు అర్జున్లాగా నల్ల కళ్ళద్దాలెట్టి తగ్గేదేలే అనుకుని బయలుదేరాడండి. ఆడి వెనకాలే నేను వెళ్ళానండి. ఇచ్చాపురం వెళ్ళి రాములు పెద్దయ్య పెద్దమ్మతో మాట్లాడినామండి. ఒల్లిగడితో మాట్లాడి ఒప్పిస్తాను కానీ మీకున్న ఎకరా కొబ్బరి తోట రాములు పేరున రాయాలి అని రాములు పెద్దయ్య కండిషన్ పెట్టాడండి.
అటు నుంచి తిరిగొచ్చి ఈ మాట రాజుగాడికి అంటే సీనిగాడు అయ్యతో చెప్తే ఆడు సర్రని లెగిసాడు. మొత్తం మీద ఆడికి నచ్చ చెప్పాము. తర్వాత సీనిగాడి తరపునున్న దగ్గర వాళ్ళందరికీ చెప్పి రాములతో పెళ్లి ఖాయం చేశామండి. సీనిగాడికి రాములకి మొన్న మాఘమాసంలో పెళ్లి చేసేసామండి. రాజుగాడు ఉల్లిగాడు ఇప్పుడు ఎరకాడులు అయిపోయినారండి. ఇవండి సీనిగాడి పెళ్లి కట్టాలు. శాంతాడంత అయింది కదండి. నమస్తే, ఉంటానండి. Kathamanjari జూలై రెండు వేల ఇరవై నాలుగు జన్మదిన ప్రత్యేక శ్రావ్య సంచిక. Kathamanjari నిర్వహించిన కథల పోటీలో ప్రోత్సాహక బహుమతి పొందిన కథ సీనిగాడి పెళ్లి. కలం రాపాక కామేశ్వరరావు, గళం భువనపల్లి రంగనాథం.